హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దీపావళి వేడుకలు జరుపుకున్నాం. ఈరోజు మా యూనియన్ సభ్యులందరూ కూడా మా యొక్క పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ కార్యాలయం వద్దకు వచ్చి వాళ్ళ యొక్క గిఫ్ట్లు అనేవి అందుకొని వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్క శృంగవరపుకోట నియోజకవర్గంలో ఉన్న పాత్రికేయులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అవనియండి, అదేవిధంగా కొత్తవలస మండలంలో ఉన్న పాత్రికేయులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అవనియండి, వాళ్ళందరికీ కూడా దివాళీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ప- మరి ముఖ్యంగా అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మా శ్రేయోభిలాషులకు, మా పాత్రికేయుల అభినందించిన ప్రతి ఒక్కరికి కూడా దీపావళి శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా జర్నలిస్టుల యొక్క అభివృద్ధి కోసమే ఈ యొక్క పీపుల్ జర్నలిస్ట్ పోరాడుతుందని, అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపడతామని, సేవా కార్యక్రమాల ముంద మున్ముందు చేపడతామని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఎవరైనా సరే జర్నలిస్టులు పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్లో జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే కూడా మీరు కార్యాలయం వద్దకు వచ్చి మీ యొక్క అప్లికేషన్ ఫిల్ చేసి ఈ యొక్క పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్లో జాయిన్ అవ్వచ్చు. ప్రతి పండక్కి కూడా వాళ్ళకి ప్రతి ఒక్క పండక్కి కూడా గిఫ్ట్లు ఇవ్వడమే కాదు, వాళ్ళ యొక్క ఇళ్ల స్థలాల విషయంలో అవనియండి, వాళ్ళ యొక్క బీమా విషయంలో అవనియండి, ప్రభుత్వం చే పోరాడి మా యొక్క లెటర్ హ్యాడ్ మీద ప్రతి ఒక్క ప్రతి ఒక్క విషయం కూడా పైకి తీసుకెళ్ళి మేము పోరాడే విధంగా ముందుకు పోతామని పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ తరపున నేను చెప్తా ఉన్నాను. ఈరోజు మా అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ అవనియండి, ఆ, శ్రీను అవనియండి, మా సభ్యులు జనదీపిక రాజు అవనియండి, దివ్యాస్త్రం వీర్రాజు అవనియండి, విబి ఎయిట్ శ్రీను అవనియండి, అదేవిధంగా గోవింద్ ప్రసాద్ గణేష్, అదేవిధంగా S A six Srinu, S ninety one Santosh, అదేవిధంగా VC న్యూస్ రామకృష్ణ కూడా వీళ్ళందరూ కూడా వచ్చి ఈరోజు ఈ యొక్క గిఫ్ట్లు అందుకోవడం జరిగింది. మీరు కూడా వచ్చే దీపావళికి ఈ యొక్క పీపుల్ జర్నలిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్లో వందల సంఖ్యలో మనకి యూనియన్ సభ్యులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.